TTD EO Shyamalarao మొన్న మధ్య ఈ లడ్డూ ప్రసాదానికి సంబంధించి, తిరుమలలో లడ్డూ ప్రసాదానికి సంబంధించి కల్తీ నెయ్యి విషయంలో ఆయన మొదట్లో మాట్లాడిన మాటలు బాగా వైరల్ అయింది స్టార్టింగ్లో. అది కల్తీ నెయ్యి కాదని, ఏంటది డాల్డా అని, వనస్పతి అని ఆయన మాట్లాడమే, వనస్పతి కలిసింది అందులో. తర్వాత ఏదో రిపోర్ట్ వచ్చింది, లేదు అందులో ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసింది, అదే రకరకాల ప్రచారం జరిగింది. ఫైనల్గా ల్యాబ్ రిపోర్ట్లు కోర్టు వరకు వెళ్ళింది, అయిపోయింది. అప్పుడు ఈవో శ్యామలరావు చెప్పిన మాట, ముందే Chandrababu గారు నాకు ఈ పదవిలో కూర్చోబెట్టేటప్పుడు చెప్పారు, టీటీడీలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి, అవన్నీ మీరు జాగ్రత్తగా విచారించాలి, పరిశీలించాలి, సరైన చర్యలు తీసుకోవాలి, టీటీడీని మీరు అద్భుతంగా నిర్వహించాలి, మీ బాధ్యతలు అద్భుతంగా నిర్వహించాలి, ఇవన్నీ నాకు పెద్ద బాధ్యత అప్పచెప్పారు అని చెప్పుకొచ్చాడు ఆయన. కరెక్టే. మరి ఇది జరిగిన రోజులు అవుతుంది కదా, ఇప్పుడు జూన్లో వచ్చాడు ఆయన, జూన్లో వేశారు దానికి సంబంధించి, ఇప్పుడు జనవరి వచ్చేసింది. ఇన్ని రోజుల్లో వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుందని తెలీదా? వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులు ఎంతమంది వస్తారో తెలీదా? ఎన్ని టికెట్లు అమ్మాలి, ఎన్ని టికెట్లు జారీ చేయాలని ఈవోకి తెలీదా? ఈవోకి తెలియకుండానే జేఈఓ కింద వాళ్ళందరూ నిర్ణయాలు తీసేసుకుంటారా? దానికి సంబంధించి కనీసం సమన్వయ లోపం ఉంది అక్కడ, చైర్మన్తో చెప్పట్లేదు. ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేయాలి, అవసరమైతే చైర్మన్తో కూర్చోవాలి, మాట్లాడాలి. పోనీ చైర్మన్ కొత్త వ్యక్తి, కొత్తగా వచ్చారు, మరి ఈయన ఐఏఎస్ అధికారి ఈవో, ఈయనకు అనుభవం ఉంది, ఇటువంటి వాటి మీద ఏం చేయాలో తెలుసు, ఈయన అంత సమర్థుడనే కదా ఏరుకోరి తెచ్చిపెట్టారు Chandrababu నాయుడు గారు. ఏరుకోరి ఆ ఈవో శ్యామలరావుని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఈయనైతే అద్భుతంగా నిర్వహిస్తాడు, అడ్మినిస్ట్రేషన్ అద్భుతంగా ఉంటుంది టీటీడీ అనేది. అక్కడ అవగాహన లోపం ఎవరిలో ఉంది? సమన్వయ లోపం ఉంది. సరే, ఈ చైర్మన్కి ఈయనకి ఏదో పడదు, ఈయన చెప్పకుండా ఆయన చేస్తున్నాడు, ఆయన చెప్పకుండా ఈయన చేస్తున్నాడు. అంటే వాళ్ళిద్దరి మధ్య సమన్వయ లోపం వల్ల, అవగాహన లోపం వల్ల మధ్యలో సాధారణ భక్తులు బలైపోవాలా? అంటే ఇక్కడ ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారు అయితే ఈ విషయంలో చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఈవో ఎంతవరకు నైతిక బాధ్యత తీసుకుంటారు అనేది చూడాలి. నిజంగా ఆరుగురు ప్రాణాలు కోల్పోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మేము ఇచ్చేసాం 25 లక్షలు అంటే 25 లక్షలు ఇస్తే మాత్రం ప్రాణాలు తిరిగి వస్తాయా? 25 లక్షలు ఇస్తే. ఇక్కడ నైతిక బాధ్యత వహించాలి. నైతిక బాధ్యత వహించి ఈవో రాజీనామా చేస్తారనే డిమాండ్ ఇప్పుడు తెర మీదకి వస్తుంది సోషల్ మీడియాలో. ఈవో రాజీనామా చేస్తారా లేదంటే చైర్మన్ రాజీనామా చేస్తారా అనేది. అక్కడ మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా, టీటీడీ అడ్మినిస్ట్రేషన్ అంతా నీ చేతిలో పెట్టుకుని, ఈవో చేతిలో పెట్టుకుని నిర్వహించాల్సింది ఇప్పుడు చేతులు ఎత్తేసి నాకు చెప్పకుండా చైర్మన్ నిర్ణయాలు తీసుకుంటున్నాడంటే మరి అడ్మినిస్ట్రేషన్ పరంగా ఈవో ఏం చేస్తున్నట్టు? చైర్మన్ తప్పిదం ఉందా లేదనే సెకండరీ, అది రాజకీయ పదవి అయింది, నామినేటెడ్ పదవిలో వచ్చారు, అది అధికార పక్షం చూసుకుంటుంది, ఆయన ఉంచాలా తీసేయాలని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. అవసరమైతే ఆయన మార్చేస్తారా లేదంటే ఆయనే రాజీనామా చేస్తారు. కానీ ఇక్కడ ఐఏఎస్ అధికారి ఇక్కడ ఒక అడ్మినిస్ట్రేషన్ మొత్తం చూసుకోవాల్సింది. ఇప్పుడు ఎంత జరుగుతున్నా ఇంకా ఏదో ఒక సాకు చెప్పడం తప్ప నైతిక బాధ్యత ఎవరు వహిస్తారనే డిమాండ్ అయితే ఇప్పుడు భక్తుల నుంచి వినిపిస్తోంది. మరి దానికి ఎవరు సమాధానం చెప్తారు? నైతిక బాధ్యత వహించి ఈవో రాజీనామా చేస్తారా లేదో చూడాలి.